తెలంగాణ కాంగ్రెస్ నూతన సారథి ఎవరు? రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇంకా నడుస్తున్న ఏకైక చర్చ ఇది. దీంతో పీసీసీ చీఫ్ ఎంపికను కొలిక్కి తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తోంది. అయితే పలువురి పేర్లు ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యాయని వార్తలు హల్చల్ చేస్తుండటంతో ఆశావాహులు ఈసారైనా అదృష్టం వారికి వరించకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. ఇటు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ పైన కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు చేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర నాయకత్వం పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపింది. పార్టీ నాయకులతో విస్తృత చర్చలు జరిగినా తుది నిర్ణయానికి రాలేదు. పీసీసీ అధ్యక్షుడిగా క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని నియమించాలన్న అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. పీసీసీ అధ్యక్ష పదవి నిర్ణయాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో సామాజిక మార్పు ఆధారపడి ఉంటుందని సమాచారం. రెండు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, ఆ వెంటనే మంత్రి పదవులకు పేర్లు ఖరారు కావచ్చని తెలుస్తోంది. పీసీసీ అధ్యక్ష పదవికి బీసీ సామాజిక వర్గం నుంచి ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎస్టీల నుంచి ఎంపీ పోరిక బలరాం నాయక్ పేర్లను రాష్ట్ర నాయకులు ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. వీరిలో మహేష్ గౌడ్, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయక్లలో ఒకరికి మెరుగైన అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అన్ని అనుకున్నట్లు జరిగితే ఇవాళ సాయంత్రం లోపు అధికారిక ప్రకటన ఉంటుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎవరెవరికి అవకాశం వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఆశావాహులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్ తెలంగాణ పీసీసీ నూతన రథసారథి ఎవరు అన్న ఉత్కంఠ కొనసాగుతోంది. ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి రెండో రోజు ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. నిన్న సుదీర్ఘంగా ఇటు ఏఐసీసీ కార్యాలయంలో మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ అలాగే కేసీ వేణుగోపాల్తో నిన్న మధ్యాహ్నం భేటీ అయ్యారు. అనంతరం నిన్న రాత్రి కూడా మళ్లీ సమావేశాలు జరిగాయి. కేసీ వేణుగోపాల్ నివాసంలో భేటీ అయిన తర్వాత మళ్లీ మల్లికార్జున ఖర్గేను కలవడం జరిగింది భట్టి విక్రమార్క. సో పీసీసీగా ఎవరుండాలి అన్న అంశానికి సంబంధించిన ఉత్కంఠకు ఈ రోజు లేదా రేపు తెరపడే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేతల పేర్లే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇటు మహేష్ కుమార్ గౌడ్ అలాగే మధు యాష్కి గౌడ్ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే ఇటు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి లక్ష్మణ్ అలాగే సంపత్ కుమార్ పేరు, ఎస్టీ సామాజిక వర్గం నుంచి బలరాం నాయక్ పేరు వినిపిస్తున్నప్పటికీ మొదట ఉన్న బీసీ సామాజిక వర్గం ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ అలాగే మధు యాష్కి గౌడ్ ఇద్దరిలోనే ఎవరో ఒకరి పేరుని ఖరారు చేసే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి మహేష్ కుమార్ గౌడ్ పేరుని అధిష్టానానికి సూచించినట్లుగా తెలుస్తుంది. భట్టి విక్రమార్క అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి అభిప్రాయాలను కూడా అధిష్టానం తెలుసుకుంది. ఎందుకంటే ఆ ఇప్పటి వరకు పనిచేసిన పీసీసీ అందరి అభిప్రాయాలను కూడా ఈ నూతన పీసీసీ నియామకానికి సంబంధించి తెలుసుకుంటుంది అధిష్టానం. ఇప్పుడు నియమించబడే పీసీసీ నాలుగో పీసీసీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదట పొన్నాల లక్ష్మయ్య, ఆయన పార్టీ వీడి బీఆర్ఎస్ లోకి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత రేవంత్ రెడ్డి. ఇప్పుడు నూతనంగా నియమించబడే పీసీసీ ఎవరుండాలి అన్న అంశానికి సంబంధించి ఆ ఇటు గతంలో పీసీసీలుగా పనిచేసిన రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి సలహాలు సూచనలతో పాటుగా భట్టి విక్రమార్క పార్టీని ముందు నడిపించిన వ్యక్తి, అలాగే ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఆయన అభిప్రాయాన్ని కూడా తెలుసుకుని ఇటు నూతన పీసీసీ నియామకానికి సంబంధించి సామాజిక సమీకరణాల ఆధారంగా అలాగే సీనియారిటీ ఆధారంగా, అంతేకాకుండా నెక్స్ట్ పార్టీ భవిష్యత్ లో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ముందు ముందుకు తీసుకెళ్లేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ అలాగే భవిష్యత్తులో పార్టీలో ఎటువంటి విభేదాలు రాకుండా అందరితో సమన్వయం చేసుకునే నేత ఎవరున్నారు అన్న అంశాలకు సంబంధించి చర్చించిన తర్వాత అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అందుకే పీసీసీ నియామక ప్రకటన ఆలస్యం అవుతున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా మహేష్ కుమార్ గౌడ్ ఎన్ఎస్యూఐ నుంచి గడిచిన ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ప్రస్తుతం ఉన్నారు, ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. అలాగే మధు యాష్కి గౌడ్ మాజీ ఎంపీగా పనిచేశారు, ఏఐసీసీ స్పోక్స్ పర్సన్ గా, ఏఐసీసీ సెక్రటరీగా కూడా పనిచేశారు. సో వీరిద్దరిలో ఎవరిని ఎంపిక చేయాలి? బీసీ సామాజిక వర్గానికి ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ సెగ్మెంట్ లో కానీ అంతగా స్థానాలు ముఖ్యంగా ఎన్నికల బరిలో వాళ్ళకి టికెట్లు కేటాయించలేదు కాబట్టి సో ఆ సామాజిక వర్గానికి కేటాయిస్తే కనుక ఖచ్చితంగా అది పార్టీకి లాభిస్తుందని చెప్పి అధిష్టానం భావిస్తోంది. అందులో భాగంగానే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేతల పేర్లు ముందంజలో వినిపిస్తున్నాయి. అలాగే పీసీసీ నియామక ప్రక్రియ తర్వాత ఇటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశం పైన కూడా అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే చర్చలు అనేవి ఢిల్లీ స్థాయిలో ముగిశాయి, ఇక ప్రకటనలు మాత్రమే మిగిలిన్నాయి. ఇక ఏ క్షణంలో అయినా సరే పీసీసీకి సంబంధించిన ఆ ప్రకటన ఇటు కేసీ వేణుగోపాల్ ఏఐసీసీ నుంచి ఢిల్లీ నుంచి విడుదల చేసే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత మూడు నాలుగు రోజులకి మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశాలపైన కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమాలకు సంబంధించిన షెడ్యూల్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. ఈ రోజు కూడా ఇటు కేసీ వేణుగోపాల్ అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీని ఇటు భట్టి విక్రమార్క అలాగే రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసే అవకాశం ఉంది. రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఇనాగ్రేషన్ తో పాటుగా రైతు రుణమాఫీకి సంబంధించిన బహిరంగ సభకు రావాల్సిందిగా ఇటు రాహుల్ గాంధీని అలాగే సోనియా గాంధీని ఆహ్వానించే అవకాశం కనిపిస్తోంది. అలాగే పలువురు కేంద్ర మంత్రులను కూడా కలుస్తున్నారు రేవంత్ రెడ్డి. నిన్న ఇటు జ్యోతిరాదిత్య సింధియా IT telecommunication కు సంబంధించిన మినిస్ట్రీని కలవడం జరిగింది. టీ ఫైబర్ కి సంబంధించిన అంశానికి సంబంధించి పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రుణానికి సంబంధించి వడ్డీ లేని రుణాన్ని ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. అలాగే మన్సుఖ్ మాండవీయ కేంద్ర క్రీడా శాఖ మంత్రిని కలిసి తెలంగాణలో క్రీడలకి ముఖ్యంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు సహాయం అందించడంతో పాటుగా ఇటు స్టేడియాల అభివృద్ధికి సహకారం అందించాల్సిందిగా రెండు వేల ఇరవై ఐదులో ఖేలో ఇండియా గేమ్స్ ని హైదరాబాద్ లో నిర్వహించేందుకు ముందుకు రావాల్సిందిగా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అలాగే ఈ రోజు ఇప్పటి వరకు ఎటువంటి appointment C M, deputy C M confirm కాలేదు. కానీ ఢిల్లీ పర్యటనలో ఉన్న జూపల్లి కృష్ణారావు ఉదయం పదిన్నర గంటలకి కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో భేటీ కాబోతున్నారు. తెలంగాణలో పర్యాటక రంగ అభివృద్ధికి సంబంధించిన అంశాలను గజేంద్ర సింగ్ షెకావత్ దృష్టికి ఆయన తీసుకెళ్లబోతున్నారు. సో చూడాలి, ఈ రోజు కూడా ఏఐసిసి అధిష్టాన పెద్దలతో కాంగ్రెస్ వ్యవహారాలకు సంబంధించి పిసిసి నియామక ప్రక్రియ, అలాగే నామినేటెడ్ పదవులు సహా ఇటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశాలపైన చర్చలు కొనసాగే అవకాశం ఉంది. అలాగే ఇటు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలపైన కూడా రేవంత్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క పలువురు మంత్రులు విజ్ఞాపనలు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.
గోపి, అంటే ఈ రోజు దీనికి సంబంధించి ఫైనల్ గా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ఎస్ సార్, పిసిసి నియామక ప్రక్రియకు సంబంధించి ఒక అధికారిక ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు శనివారం కావడం, అలాగే ప్రస్తుతం హర్యానా అలాగే జమ్మూ కాశ్మీర్ కి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ వచ్చింది కాబట్టి సో ఆ ఎలక్షన్ కమిటీ సమావేశాలు అలాగే ఇతర ముఖ్యంగా అభ్యర్థుల ప్రకటన, ప్రచార కార్యక్రమాలకు సంబంధించిన అంశాలపైన ఏఐసిసి అధిష్టానం దృష్టి సారించడం జరిగింది. ఒక తెలంగాణ కాదు, కర్ణాటక పీసీసీకి సంబంధించిన అంశంపైన కూడా అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. నిన్న సిద్ధరామయ్య, డీకే శివకుమార్ కూడా మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. ప్రస్తుతం కర్ణాటకలో కూడా డిప్యూటీ సీఎంగా ఉన్న డీకే శివకుమార్ పీసీసీగా కొనసాగుతున్నారు. సో అక్కడ కూడా ఇటు సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా డీకే శివకుమార్ ఆయన పీసీసీగా కూడా కొనసాగుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ విధంగా సీఎంగా ఉండి పీసీసీగా కొనసాగుతున్నారు, సో అదే తరహాలో సో అక్కడ కూడా పీసీసీని మార్చాలన్న అంశం ఉంది కాబట్టి సో రెండు రాష్ట్రాలకు కలిపి ముఖ్యంగా ప్రకటన విడుదల చేసే అవకాశం ఉంది.
Okay,
సో ఈ రోజు లేదా ఒకటి రెండు రోజుల్లో ఈ పీసీసీ నియామక ప్రక్రియకు సంబంధించి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అలాగే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా ఈ వారం రోజుల్లో స్పష్టత అనేది రాబోతోంది.
thank you Gopi.